నూతన క్రాంతికి ఆహ్వానం పలికే తెలుగువారి పండుగ సంక్రాంతి. హిందూ సంప్రదాయాలలో పండుగలకు ఎంతో ప్రాముఖ్యం కలదు. పండుగలు మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు. తెలుగువారి ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి మొదటిది. సంక్రాంతికి నెల రోజుల ముందే అనగా సూర్యుడు ధనస్సు రాశిలోనికి ప్రవేశించినప్పటి నుండి పండుగ నెల ప్రారంభమవుతుంది. దీనిని ధనుర్మాసం అని కూడా అంటారు. ధనుర్మాసం నెల రోజుల పాటు వైష్ణవాలయాల్లో ప్రతిరోజు తెల్లవారుజామున తిరుప్పావై వైభవంగా జరుగుతుంది. ఆలయాల్లో దేవునికి కట్టె పొంగల్ని ప్రసాదంగా నివేదిస్తారు. దీని వెనుక ఒక ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. శీతాకాలం చలి ప్రభావానికి మిరియాలతో చేసిన కట్టె పొంగలి మంచి విరుగుడు. ఈ నెల రోజుల పాటు మహిళలు తమ తమ ఇళ్ల ముందు అందమైన రంగురంగుల ముగ్గులు వేస్తారు. శీతాకాలంలో ముగ్గులు వేయడం కోసం తెల్లవారుజామునే లేవడం వల్ల బద్ధకం పోతుంది. ఈ కాలంలో చలి ప్రభావానికి కండరాలు పట్టేసే అవకాశం ఉంది. ముగ్గులు వేయడం కోసం నడుం వంచడం, అటు ఇటు కదలడం వల్ల కండరాలకు మంచి వ్యాయామం కూడా దొరుకుతుంది. అంతేకాదు, ఇంటి ముందు గోమయంతో అలికి అందంగా ముచ్చటైన గీతలతో ముగ్గులు వేయడం వలన దుష్టశక్తులు కూడా లోనికి ప్రవేశించకుండా అరికట్టవచ్చు. సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు వచ్చే పండుగను మనం సంక్రాంతి అంటాం. హిందూ దేశ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా భోగభాగ్యాలతో సిరి సంపదలను కురిపిస్తూ, కొత్త కాంతులను వెదజల్లుతూ, కొత్త ధాన్యాలు ఇంటికి చేరుకునే వేళ ప్రతి ఇంట ఎంతో శోభాయమానంగా జరుపుకునే పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగను మనం మూడు రోజుల పాటు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మొదటి రోజు భోగి పండుగ. భోగి రోజున పెద్దలు పిన్నలు అందరూ వేకువజామునే నిద్రలేచి కొన్ని రోజులుగా సేకరించి బాగా ఎండబెట్టి ఉంచిన తాటి ఆకులు, పిచ్చి మొక్కలు వేసి భోగి మంటను వేస్తారు. అంతేకాదు, ఈ భోగి మంటల్లో ఇంట్లో పనికిరాని పాత వస్తువులు వేస్తే భోగిపీడ పోతుందని అంటారు. కుటుంబమంతా ఈ భోగి మంటల చుట్టూ చేరి చలి కాచుకుంటూ భోగిపీడను వదిలించుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఆ తరువాత తలంటు స్నానం చేసి నూతన వస్త్రములు ధరించి భోగి దోశలు తిని గారెలు, బూరెలు, పులిహోర, అరిసెలు, జంతికలు, పప్పు బిళ్ళలు వంటి రకరకాల పిండి వంటలు చేసుకుని బంధుమిత్రులతో కలిసి భోజనం చేస్తారు. సాయంత్రం ఆనవాయితీ ఉన్నవారు తమ తమ ఇళ్లల్లో గౌరీదేవి రూపంలో గొబ్బెమ్మను పెట్టుకుని పూజ చేసుకుని ముత్తైదువులకు తాంబూలాలు ఇస్తారు. మూడు సంవత్సరాల లోపు వయసు ఉన్న చిన్నపిల్లలకు దృష్టి దోషాలు పోగొట్టేటందుకు గాను భోగి పండ్లు పోస్తారు. ఈ భోగి పండ్లల్లో రేగు పండ్లు, బొరుగులు, చిల్లర నాణేలు వంటివి కలుపుతారు. భోగి రోజు సాయంత్రంగా ముఖ్యంగా వైష్ణవాలయాల్లో శ్రీ గోదాదేవి రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది.
తమిళనాడులో sankranti పండుగకు ఈ రోజు నుండి బొమ్మల కొలువును కూడా పెడతారు. ఈ విధంగా భోగభాగ్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ ఆనందోత్సాహాలతో bhogi పండుగను జరుపుకొని మరుసటి రోజు sankranti పండుగ కోసం అందరూ సిద్ధమవుతారు. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించిన పరమ పుణ్యకాలమైన మకర సంక్రమణాన్ని మనం sankranti పర్వదినంగా జరుపుకుంటాం. ఈనాటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఆషాఢశుద్ధ ఏకాదశి వరకు ఉంటుంది. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మరణిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. అందుకే సహజ మరణాన్ని వరంగా పొందిన భీష్ముడు భారతంలో కురుక్షేత్ర యుద్ధం తరువాత ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఏకాదశి నాడు తనువు చాలించాడు. అసలు క్రాంతి అంటేనే వెలుగు, సం అంటే చేరుకోవడం అని అర్థం. sankranti అంటే వెలుగును ఆహ్వానించడం అని అర్థం. ఇక్కడి నుండి చలిని పారద్రోలే వెచ్చని వెలుగురేఖలు స్వాగతం పలుకుతాయి. మకర sankranti పుష్యమాసంలో వస్తుంది. పుష్యం అనగా పోషణ శక్తి కలది అని అర్థం. sankranti రోజున స్నానం, దానం, పూజ అనే మూడు విధులను తప్పనిసరిగా నిర్వర్తించాలి. సూర్యోదయానికి ముందే నువ్వుల నూనె నలుగు పిండితో నలుగు పెట్టుకుని తలంటు స్నానం చేయాలి. పిల్లలు పెద్దలు నూతన వస్త్రాలు ధరించి పెద్దలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటారు. శాస్త్రీయ పరంగా చూస్తే మంచు కురిసే హేమంత ఋతువులో శీతాకాలం బాధలు నివారించడం కోసం స్నానం చేసేటప్పుడు నువ్వుల నూనె రాసుకోవడం వల్ల చర్మం పొడిబారకుండా కాపాడుకోవచ్చు. sankranti రోజున కొత్త కుండలో పాలు పొంగించి కొత్త బియ్యం, కొత్త బెల్లంతో పొంగలిని వండుతారు. మకర రాశికి అధిపతి శని కావున మకర sankranti రోజున శనికి ప్రీతికరమైన నల్ల నువ్వులు, బెల్లంతో చేసిన లడ్డూలు, గుమ్మడికాయలు దానం చేస్తారు. ఇందువలన ఆరోగ్యం, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని విశ్వాసం. అసలు ఉత్తరాయణం దేవతలకు ఎంతో ప్రీతికరమైనది. కావున ఈ సమయంలో చేసే పూజా పునస్కారాలకు, యజ్ఞయాగాదులకు విశేష ఫలితం ఉంటుంది. అంతేకాదు, sankranti రోజున పితృదేవతల ప్రీతి కోసం తర్పణాలను కూడా వదులుతారు. దక్షిణాదిన శుభకార్యాలన్నీ sankranti తరువాతనే ఆరంభిస్తారు. sankranti పండుగ మనకు పెద్ద పండుగ. ఏడాది మొత్తం కష్టించి పండించిన పంటలు ఇళ్లకు చేరే సమయం. ధాన్యలక్ష్మికి ఆహ్వానం పలకడానికి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి స్వాగతం పలుకుతారు.
గంగిరెద్దుల ఆటలతో, హరిదాసుల సంకీర్తనలతో, కన్నెపడుచుల గొబ్బిపాటలతో, కొత్త అల్లుళ్ల సందళ్లతో ఊరు ఊరంతా సందడిగా మారుతుంది. నిజానికి ఈ పండుగ యొక్క శోభను పల్లెటూళ్లలోనే చూడాలి. సంక్రాంతికి తెలుగునాట కోడి పందాలు ఎంతో గొప్పగా జరుగుతాయి. ఈ మకర సంక్రాంతిని తెలుగునాట సంక్రాంతి అని, తమిళనాడులో pongal అని, బెంగాల్లో తిలప్రా సంక్రాంతి అని, పంజాబ్లో లోహిడి అని, మహారాష్ట్రలో తిల్ సంక్రాంతి అని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ రోజున పితృదేవతల పేరిట వస్త్రదానం కూడా చేస్తారు. కొన్ని ప్రాంతాలలో ఎడ్ల పందాలు కూడా జరుగుతాయి. కర్షకుల ఆనందాలతో, ముత్తైదువుల లక్ష్మీ పూజలతో, శబరిమల అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శన ప్రభావంతో అందరి జీవితాలలో నూతన కాంతులను నింపే పండుగ ఈ మకర సంక్రాంతి పండుగ. అందరూ సంక్రాంతి పండుగను ఎంతో సంబరంగా జరుపుకున్నారు కదా. మరి మూడవ రోజైన kanuma పండుగ విశేషాలనేంటో మనం చూద్దాం. మూడు రోజుల సంక్రాంతి పండుగలో భాగంగా మూడవ రోజును kanuma పండుగగా మనం జరుపుకుంటాం. ముఖ్యంగా ఈ పండుగ కర్షకుల పండుగ. ఈ రోజున పాడి పంటలను, పశు సంపదను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మ ఆరాధన విశేషంగా చేసే దినము ఈ kanuma పండుగ. kanuma పండుగ రోజున కూడా తలంటు స్నానం చేయాలి. శాస్త్రవచనం ప్రకారం kanuma రోజున కాకి కూడా మునుగుతుందంటారు. ఈ పండుగ రోజున ఆడపడుచులు ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకుంటారు. అంతేకాదు, kanuma రోజున మినుములు తినాలని అంటారు. అంటే మినప్పప్పుతో చేసిన గారెలు వంటివి. ఆయుర్వేద ప్రకారం చూస్తే మినుములు శరీరంలో వేడిని పుట్టిస్తాయి. శీతాకాలం కాబట్టి మినపగారెలు తినడం ఆరోగ్యానికి మంచిది. నిజానికి పండుగల పేరుతో మనం చేసుకునే ప్రతి వేడుకకు ఒక శాస్త్రీయత ఉంటుంది. kanuma పండుగ రోజున సంవత్సరమంతా రైతులకు చేదోడు వాదోడుగా ఉండే పశువులను కృతజ్ఞతాపూర్వకంగా అలంకరించి పూజిస్తారు. పశువుల కొమ్ములకు రంగులు వేసి అలంకరిస్తారు. గంగిరెద్దుల వారు విశేషంగా ఇల్లిల్లు తిరుగుతూ గంగిరెద్దుల చేత అందరికీ ఆశీర్వాదములు ఇప్పిస్తూ వారి నుండి బియ్యం, పాత వస్త్రాలు వంటివి సేకరిస్తారు. kanuma రోజున రైతులు తమ పొలంలోనే పొంగళ్లు వండి భూలక్ష్మికి నివేదన చేసిన తరువాత ఆ పొంగళ్లను తమ పంట పొలాలలో చల్లుతారు. ఆ విధంగా చేయడం వలన కొత్త సంవత్సరంలో కూడా పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వాసం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో దేవాలయాలలోని ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తోటలలోనికి తీసుకువెళతారు. ముఖ్యంగా నెల్లూరు వంటి ప్రాంతాలలో ఈ వేడుక ఎంతో వైభవంగా జరుగుతుంది. తిరుమలలో శ్రీవారి పార్వేటి ఉత్సవం kanuma రోజున ఎంతో కన్నుల పండుగగా జరుగుతుంది. మనది ప్రధానంగా వ్యవసాయ దేశం కాబట్టి ఈ kanuma పండుగ మానవులకే కాదు పశుపక్ష్యాదులకు కూడా పండుగే.
అందుకే sankranti అంటేనే రైతుల పండుగ, జానపదుల పండుగ. శ్రమజీవుల పండుగలో జంతుజాలంలో సైతం దివ్యత్వాన్ని చూసి పూజించే పండుగ ఈ kanuma పండుగ. ఈ పండుగ రోజులలో పెద్దలు పిల్లలు కలిసి గాలిపటాలు కూడా ఎగురవేస్తారు. అందరూ తమ తమ ఇళ్ల ముందు విశేషంగా రథం ముగ్గును కూడా వేస్తారు. ఈ రోజున దేవాలయాల వద్ద జరిగే జాతరలు కూడా ఎంతో కనుల పండుగగా ఉంటుంది. kanuma మరుసటి రోజును ముక్కనుముగా వ్యవహరిస్తారు. ఈ రోజున ఎవరైతే ఆనవాయితీ ప్రకారం భోగినాడు గౌరీదేవి రూపంలో గొబ్బెమ్మను పెట్టుకుంటారో వారు తమ సమీపంలోని నదుల వద్దకు గాని చెరువుల వద్దకు గాని వెళ్ళి గొబ్బెమ్మను ఆ నీటిలో నిమజ్జనం చేసి అక్కడే బంధుమిత్రులతో కలిసి గొబ్బెమ్మకు నైవేద్యం పెట్టిన వంటకాలను భుజిస్తారు. పెద్దలు పిల్లలు అన్నటువంటి భేదం లేకుండా అందరూ కలిసి గాలిపటాలను అక్కడే ఎగురవేస్తారు. ఈ విధంగా మనం పుట్టి పెరిగిన గ్రామాలను గుర్తుకు తెచ్చే పండుగ ఈ sankranti పండుగ. పండుగలు జరుపుకోవడం అనే సంప్రదాయం వెనుక ఆరోగ్యం, పర్యావరణం, ఆధ్యాత్మిక అంశాలు ముడిపడి ఉంటాయి. సిరి సంపదలు తాము భోగించుకోవడమే కాకుండా భాగించుకోవడం అంటే అందరితో కలిసి పంచుకోవాలన్నదే ఈ sankranti పండుగ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. యాంత్రిక జీవనం నుండి మార్పు తెచ్చి మనలో కొత్త ఉత్సాహాలను, ఆనందాలను తీసుకువచ్చే ఈ పండుగను అందరూ ఆనందంగా జరుపుకోండి. అందరికీ ఆనందాన్ని పంచండి. అందరూ సొంత ఊళ్లకు వెళ్ళి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా పండుగను జరుపుకుందాం. పిల్లలకు మన పండుగల విశిష్టతను తెలియజేయడం ద్వారా మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు భద్రంగా అందిద్దాం.